హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మధ్యాహ్నం నుంచి వీడియో అనేది స్టా స్టార్ట్ చేశానండి. బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అయితే అమ్మాయి అయితే హాస్టల్కి వెళ్తుందండి. అమ్మాయికి హాస్టల్ కంటే ఇప్పుడు టెన్త్ అండి, టెన్త్ చదువుతుంది. నైన్త్ అయిపోయి టెన్త్లోకి వెళ్ళిందనమాట. ఇప్పుడు అమ్మాయి అయితే టెన్త్లో ఇక హాస్టల్కి వెళ్ళాలండి. హాస్టల్కి వెళ్తుందని చెప్పి నేను ఇక్కడ ఏమేమి రెడీ చేస్తున్నాను కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకొక విషయం ఏంటిదంటే అండి, మేము షిరిడి వెళ్ళొచ్చినాక తెల్లారనమాట ఈ వీడియో తెల్లారండి. అయితే హాస్టల్ అయితే అన్నీ చూసుకున్నాము చూసుకున్నాము బెడ్ కాడ అన్ని అమ్మాయి పరుపు కానీ బట్టలు కానీ అమ్మాయికి సంబంధించిన పెట్టి కానీ అన్నీ కూడా పెట్టేసి వచ్చాము. షిరిడీకి వెళ్ళే ముందే రోజే అన్నీ చే పెట్టేసుకొని అక్కడ మేడమ్స్లో కూడా సార్లకి మేడంకి చెప్పేసి మేము షిరిడి బయలుదేరి వెళ్ళామండి. వచ్చినాక అమ్మాయి అంటే షిరిడి వెళ్ళి వచ్చినాక తెల్లారనమాట. నేను అమ్మాయి అయితే హాస్టల్కి వెళ్ళిపోయిద్ది, అందుకని చెప్పి అమ్మాయి గురించి అని కొన్ని అయితే రెడీ చేస్తున్నానండి అక్కడ. అది కాక అమ్మాయికి చుండ్రు కూడా ఉంది, చుండ్రు కూడా ఉంది. చుండ్రు కోసం అని చెప్పి నేను కేవలం చుండ్రు కోసమే నేను ఈ తైలం అనేది తయారు చేస్తున్నానండి. ఆ తైలం ఏంటిదో కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను మధ్యాహ్నం నుంచి వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. అయితే ముందు అంటే మేము షిరిడి వెళ్ళొచ్చాం కదండి. వెళ్ళొచ్చినాక ఇంట్లో అయితే టిఫిన్కి అది ఏమీ లేదు, అందుకని చెప్పి నేనైతే దోశల కోసం టిఫిన్ బియ్యం అయితే పోసానండి. బియ్యం పప్పు నానబెట్టాను. ఈ పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకొక విషయం ఏంటిదంటే, నేను షిరిడి వెళ్ళే ముందు మా చిన్న గార్డెన్లో చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయండి. చిరుజల్లులుగా వానలు పడతా ఉన్నాయి కదా. అయితే నేను షిరిడి వెళ్ళొచ్చేసరికి ఐదు రోజులు అయిందండి. ఐదు రోజుల్లోనే చక్కగా బాగా ఇంత ఎత్తున బాగా మూరంత పెరిగిందనమాట. మొక్కలని పెరిగి అంత మొక్కలు పూల మొక్కల కన్నా గడ్డే ఎక్కువ కనపడుతుందండి. అదంతా క్లీన్ చేయాలి. పడుకుందామన్నా నాకు నిద్ర పడతలేదండి. ఎందుకనంటే నాకు గడ్డి కనపడుతుంది, మళ్ళీ దానికి తోడు అమ్మాయి ఏమో యాపాకతో తైలం ఒకటి తయారు చేయమని చెప్పింది. ఇక ఇంట్లో నా తెల్లారి అంటే షిరిడి వెళ్ళి వచ్చినాక ఇక ఇంట్లో కూడా ఏమీ లేవు, అన్నీ చూసుకోవాలి, పడుకుంటే ఖాళీ అని చెప్పి పని అనేది స్టార్ట్ చేశానండి. ఇక పప్పు బియ్యం నానబెట్టేసి సరే పదా వెళ్దాం వంటగది దగ్గర అని చెప్పి ఇక మా అమ్మాయిని తీసుకొని ఈ యాపాకైతే ఇక మా అబ్బాయి చేత తెప్పించానండి. మా ఇంటి పక్కనే చెట్టు ఉంది, యాపాకైతే తీసుకొచ్చాడు అబ్బాయి. తీసుకొచ్చినాక ఇక ఇది చేద్దాం ఉందాము, ఈ కాగుతూ ఉంటుంది, ఈ లోపల మనము గడ్డి కూడా బీకేయచ్చు, ఇటు ఈ తైలం తయారైపోయిద్ది, అటు గడ్డి పని కూడా అయిపోయిద్ది అని చెప్పి చెట్లలో గడ్డి బీకటం కూడా అయిపోయిద్ది అని చెప్పి ఇక పని అనేది స్టార్ట్ చేశాను. బ్లా అలాగే బ్లాగ్ కూడా స్టార్ట్ చేశానండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే యాపాకు ఎందుకు తీసుకున్నానో కూడా చెప్తాను. యాపాకు కొబ్బరి నూనె కలిపి తైలం అయితే రెడీ చేస్తున్నానండి. అయితే అంత ముందు రోజు అమ్మాయికి నేను ఏం చేశానంటే అండి, యాపాకు మెత్తగా మిక్సీ పట్టేసి తలకు బాగా పట్టించాను అనమాట. తలకు బాగా పట్టిస్తే అలాగా రెండు రోజులు రెండు రోజులు పెట్టానండి. పెట్టినాక చుండ్రు కొంచెం కంట్రోల్ అయినట్టుగా నాకు అనిపించింది. ఇంకొక విషయం ఏంటిదో కూడా చెప్తానండి. అయితే పేలు తలలో పేలు పడ్డప్పుడు ఆ పేలు అనేవి సన్న గుడ్లు అనేవి పెడతాయి కదండి, మేము ఈపులు అంటాము. ఆ సన్న గుడ్లని పెడతాయి కదండి. పెట్టినప్పుడు తల బాగా దురదనిపించిద్ది. అలాంటప్పుడు ఏం చేయాలంటే అండి, మె బాగా యాపాకు తీసుకొని యాపాకుని మిక్సీలో వేసి మెత్తగా కొంచెం నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకొని తలంతా అప్లై చేయాలన్నమాట. తలంతా పెట్టుకొని పొద్దున్నే పెట్టుకొని సాయంత్రం వరకు అలానే ఉంచుకోవాలండి. ఉంచుకున్నాక తలస్నానం చేసేయటమే. ఇంకా షాంపూ అది కూడా ఏం పెట్టనవసరం లేదండి. చక్కగా తలస్నానం చేసేసి యాపాకు మిక్సీ పెట్టుకొని తలకు పెట్టేసుకున్నారంటే ఆ సన్న గుడ్డ అనేది చచ్చిపోయిద్ది. చాలా వరకు పేలు కూడా పోతాయండి. చ సన్న పేను కూడా చచ్చిపోయిద్ది అనమాట ఆ చేతికి. మనకి యాపాకు యాపాకులో చాలా ఔషధాలు ఉంటాయండి. మనం తెలియక మన చుట్టుపక్కల ఉండేవి కూడా మనం పట్టించుకోవట్లేదు. చాలా ఔషధాలు ఉంటాయి. యాప చెట్టు అంటేనే చాలా ఔషధాలు ఉంటాయి. యాప చెట్టు ద్వారాగా నూనె తీస్తారు. యాప నూనె అనేది చిక్కగా ఉంటుందండి. యాప నూనె అనేది యాప నూనె కూడా తెస్తారు. అయితే అలా కాకుండా నేనేం చేస్తున్నానంటే మా ఇంట్లోనే నేను తయారు చేసుకుంటున్నాను. ఇది ఒకసారి చూసింది కాదండి, నా ఓనుగా నేను చేసుకుంటున్నాను. ఇలా చేస్తే ఎలా ఉండిద్దని నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇలా ఎందుకు ట్రై చేస్తున్నాను కూడా చెప్తాను. ఆల్రెడీ నేను చెప్పాను కదండి, మా అమ్మాయికి యాపాకు అనేది మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టేసి తలకు రెండు రోజులైతే అలా చేశాను. చేసినాక చుండ్రు కానీ చుండ్రు అయితే చాలా కంట్రోల్ అయినట్టుగా నాకు బాగా అనిపించింది. అదే యాపాకుతో కొబ్బరి నూనె కలిపి కాసి వడపోసినాక రాసుకుంటా ఉంటే ఇంకా కంట్రోల్ అయ్యిద్ది కావచ్చు అని ఆలోచించాను. ఆలోచించి ఇలా చేసి చూద్దాము, చేసి చూస్తే మనకు ప్రయో అంటే మనకు వాడినాక ప్రయోజనం ఉంటే ఇంకా నలుగురికి చెప్పొచ్చు కదా అన్న ఆలోచనతో నేను ఇలా ట్రై చేస్తున్నానండి. యా ఇక నేనైతే కొబ్బరి నూనె అయితే అరకిలో కొబ్బరి నూనె తీసుకున్నానండి. అరకిలో కొబ్బరి నూనె తీసుకొని మందొకటి గిన్నె గిన్నె అయితే ఒకటి తీసుకోవాలండి. మంద గిన్నె తీసుకొని ఆ నూనెని అయితే ఆ గిన్నెలో పోసేసుకొని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఆ వేడి దాంట్లో యాపాకైతే వేసుకొని సిమ్ములో పెట్టుకొని కాసుకుంటూ ఉండాలండి. కాసుకుంటూ ఉంటే ఆ యాపాకులో ఉండే రసం అనేది ఆ నూనెలోకి దిగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఆ నూనె రాసుకున్న మనకి కొంచెం ఉపయోగం ఉండిద్దని నా ఆశ అండి. అంతేనండి. నేను ఉపయోగించేది మీలో కూడా ఎవరికైనా నచ్చుతుంది అంటే వంద మందిలో పది మందికైనా నచ్చకపోతుందా అన్న ఆలోచనతోనే ఈ వీడియో మీ దాకా తీసుకొచ్చాను, షేర్ చేస్తున్నాను. ఒక మంచి విషయమే కదా అని చెప్పి. పిల్లలు చాలామంది పేలుతో ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు, చుండ్రుతో ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు, చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. మా అమ్మాయికి అయితే చాలా చాలా రకాలుగా చేస్తానే ఉంటానండి చుండ్రు పోవటం కోసం. పాపం చుండ్రు అయితే బాగా అవుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే మెంతులు కూడా పొడి చేసి ఒక ప్యాకింగ్ అయితే చేసి పెట్టేసామండి. పెరుగులో కలుపుకొని సెలవుండ రోజు నేను హాస్టల్లో పెట్టుకుంటానమ్మా అని చెప్పి మెంతి పొడి కూడా చేసి పెట్టుకుందండి. ఇక నేను ఆయిల్ అయితే కడిగేసిన, సారీ ఆయిల్ అయితే కాగింది.
కాగినాక ఇక ఒక చెమ్ములో అయితే పోసానండి. చెమ్ములో ఎందుకు పోసానంటే మనం బాటిల్కి పోసుకోవటానికి బాగుంటుంది, ఈజీగా ఉంటుంది అని చెప్పి అలా పోసుకున్నాను. ఇప్పుడు అది బాగా కాలిపోతుంది, పక్కకు పెట్టుకోవాలి. నూనె చూసారా ఏ కలర్లో వచ్చిందో, నేను పోసేటప్పుడు ఏ కలర్లో ఉందో, కొబ్బరి నూనె ఏ కలర్ అంటే కొబ్బరి నూనె ఏ కలర్లో ఉండిద్దో మీకు తెలుసు. పారాషూట్ వాడానండి నేను. అలాగనే నేను యాపాకేసి కాసినాక ఏ కలర్లో ఉందో కూడా మీకు చూపిస్తాను. బాటిల్కి చూపి బాటిల్కి పోసేటప్పుడు చూపెడతానండి. ఇప్పుడైతే బాగా వేడిగా ఉంది కాబట్టి పక్కన పెట్టేశాను. ఆ పని అంతా కంప్లీట్గా అయిపోయింది. అయిపోయినాక ఇక అవన్నీ పక్కన పెట్టేసి నూనె చల్లారిద్ది కదా ఈ లోపల అని చెప్పి మా చిన్న గార్డెన్లోకి అయితే వచ్చేసానండి. మీకు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను కదా, నేను షిరిడి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న మొక్కలండి. ఈ తులసమ్మ మొక్కలు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. ఐదు రోజులకే ఎంత చక్కగా పెరిగినాయో చూడండి. వర్షాలు కూడా పడుతున్నాయి కదా, చక్కగా వర్షాలు పడేటప్పుడు మొక్కలు అయితే బాగా వస్తాయి. అలానే మొక్కల్లో గడ్డి కూడా బీభత్సంగా వచ్చింది అనమాట. అన్నీ కంట్రోల్ చేసుకోవాలి, ఇటు మొక్కలను చూసుకోవాలి, ఇటు గడ్డిని చూసుకోవాలన్నమాట. ఇక మా మొక్కల్లో నేను గడ్డి చూసినంతసేపు అండి నాకు ఆ గడ్డి ఎప్పుడు పీకుదామా ఎప్పుడు పీకుదామా, చెట్లన్నీ ఎంత నీట్గా ఉంటాయా అని ఎప్పుడెప్పుడా అనుకున్నాను. షిరిడి వెళ్ళొచ్చిన తెల్లారి ఇక మధ్యాహ్నం అయితే పడుకోలేదండి. పడుకోకుండా ముందు ఈ పని చేసుకోవాలి తర్వాత సంగతి అని చెప్పి ముందు ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను. అది కాక అమ్మాయిని మళ్ళీ తెల్లారి హాస్టల్కి తీసుకెళ్ళి వదిలిపెట్టాలండి. ఈ పడుకున్నానంటే ఈ పనులన్నీ ఎక్కడ ఎక్కడ ఆగిపోతాయి అని చెప్పి ఇక ఈ పనులన్నీ చేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే ఇక్కడ మల్లి చెట్టు ఉంది కదండి, ఆ మల్లి చెట్టు బీభత్సంగా ఆకు బాగా ఉంది. ఆ ఆకంతా తీసేసాము తీసేసాను. మళ్ళీ ఎగురొస్తే ఏమన్నా పూలు పుత్తే కావచ్చు, లేకపోతే లేదు. ఇక అదండి. ఇక అక్కడ గడ్డి అది పీకేసి సాయంత్రం పూట మో మోటార్ వేసి ఇక పాదులు కూడా చేసామండి. చెట్లన్నిటికీ పాదులు చేసామన్నమాట. పాదులు చేసేసి కాసిన కాసిన నీళ్లు పట్టేసి ఇక సాయంత్రం అయింది. సాయంత్రం అయినాక మళ్ళీ వంటగదిలోకి వచ్చామండి. వంటగదిలోకి వచ్చినాక అమ్మాయి కంద పులుసు కావాలని అడిగింది. అందుకని చెప్పి ఇక సాయంత్రం పూట ఇక కూర కూడా అవుతుంది కదా అని చెప్పి కంద పులుసు అయితే చేసేసానండి. నేను కూడా కాదు, అమ్మాయే చేసింది. అమ్మ నేను చేస్తానంది. సరే చేసేయి, ఏం కాదు చేయలే అని చెప్పి ఇక అమ్మాయికి అప్పచెప్పాను. అంటే నేను చెప్తా ఉన్నాను, చెబుతా ఉంటే ఇక ఎట్టెట్ట అనేసరికి చే చేస్తూ ఉందండి. ఇక్కడ మీకు ఇక్కడ పై పొట్టు చూపెడతాను. అంటే కంద అంటే కొంతమంది కొన్ని కొన్ని ఏరియాల్లో ఏరియాగా ఏరియాగా పిలుస్తూ ఉంటారు కదా, ఆ తోలు అంటే పైన తోలు చూస్తే మీకు అర్థమైందని చెప్పి అలా చూపించానండి. ఇక అయితే మనకి కంద అనేది చక్కగా మా ఉడకబెట్టిందే కాబట్టి మగ్గింది. మగ్గినాక తిరగమాత వేసుకొని వేసుకున్నాక కారం అది వేసినాక మగ్గింది. మగ్గినాక చింతపండు పులుసు అయితే పిండేసి ఇక మూత అయితే పెట్టేసామండి. ఇది కొంచెం చిక్కగా ఉంటేనే మనకి కూర అనేది టేస్ట్ బాగుంటుంది. అంత పులుసు పులుసు కన్నా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇక అయితే ఇక అది ఉడుకుతూ ఉందండి. ఉడుకుతూ ఉంటే ఈ లోపల నేను వెళ్ళి ఇక అమ్మాయికి చూపించాను కదా, ఇక మూత పెట్టేసింది, అదే ఉడికిద్దిలే సిమ్లో పెడితే అని చెప్పి చెప్పాను. ఇక అది ఉడుకుతూ ఉంది. ఇక నేను బయటికి వెళ్ళి ఇక పప్పు అది బియ్యం మొత్తం కడిగి వచ్చానండి. కడుక్కొని వచ్చి ఇక గ్రైండర్ అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ రెండు వాయిలు అయిపోయింది, కొంచెం కొంచెం చూపించాములేండి. ఆల్రెడీ రెండు ఆయిల్ అయిపోయింది, ఇది లాస్ట్ వాయి అండి. ఇక నేను తీసుకొని ఇక పక్కకు పెట్టేసేయాలండి. ఇక గ్రైండర్ అదంతా తీసేసి కడగాలి శుభ్రంగా. అయితే నేనైతే పిండినండి గ్రైండర్ వేసుకున్నాక అంతే ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఒక నైట్ అంతా పక్కకు పెట్టేస్తాను. అందుకనే డబ్బా పెద్దదాన్ని తీసుకున్నానండి. ఒక అంటే పిండి అనేది పొంగిపోకుండా ఉండటం కోసం గిన్నె కానీ డబ్బా కానీ ముందు పెద్దది తీసుకుంటాను. తీసుకొని ఆ నైట్ అంతా అలానే ఉంచుతానండి. ఉంచుకున్నాక కొంచెం తీసుకొని మనకు ఆ తెల్లారికి ఉపయోగపడేంత తీసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇక అదండి, పిండి అయితే పక్కకు పెట్టేశాను. ఇక నూనె అయితే పోతున్నానండి. చల్లారింది కదా నూనె, మీకు ఆ డబ్బాలో పోతే కనపడదని చెప్పి ఈ డబ్బాలో పోసి మరీ చూపెడుతున్నానండి మీకు. అంటే నేను ఆయిల్ కొబ్బరి నూనె మనం పోసేటప్పుడు ఏ కలర్లో ఉంది, నేను యాపాకేసి కాసినాక ఏ కలర్లోకి వచ్చిందో చూడండి మీరు. అంటే యాపాకులో ఉండే ఔషధం అంతా ఆ నూనెలోకి అయితే వచ్చేసింది. ఇక ఈ నూనె డబ్బా అనేది మా అమ్మాయికి ఇచ్చి పంపిస్తానండి, హాస్టల్కి అయితే ఇచ్చి పంపిస్తాను. ఈ మిగిలిన నూనె అయితే ఆ కొంచెం నూనె నేను ఉంచుకున్నాను ఇంట్లో, నేను రాసుకుందామని, నేను కూడా ట్రై చేద్దాము ఇంట్లో ఎలా ఉండిద్దని చెప్పి నేను కూడా కొంచెం ఉంచుకున్నాను. అది కాక ఆ డబ్బా నిండింది కాబట్టి అది మిగిలింది, అందుకని చెప్పి అది ఉంచేసుకున్నానండి నేను. ఇక అమ్మాయికి అయితే ఆ బాటిల్ ఇచ్చి అమ్మాయికి పంపించేసేయాలి. కూర అయితే ఉడుకుతుంది. ఇక ఈ లోపల కోడిగుడ్లు కూడా పక్కన పెట్టానండి, కోడిగుడ్లు కూడా ఉడుకుతున్నాయి అనమాట. అయితే మా అబ్బాయి కంద పులుసు అనేది తినడండి, మా వాడికి ఇష్టం ఉండదు. ఇక అందుకని చెప్పి ఇక కూర పొద్దున్న చేసిన కూర కొంచెం ఉంది, పచ్చడి ఉంది, పచ్చిమిరకాయల పచ్చడి కూడా ఉందండి. పచ్చిమిరకాయల పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి వేసుకొని అయినా కోడిగుడ్డు వేసుకొని తింటాడు అని చెప్పి ఇక కోడిగుడ్లు కూడా ఉడకబెట్టాను. ఇక వాడికి ఏది ఇష్టమైతే అది వేసుకొని తింటాడులే. ఇది కొంచెం పులుసు వేసుకొని తిన్నా, కొంచెం పచ్చడి వేసుకొని కోడిగుడ్డు వేసుకొని ఒకరు పెరుగు వేసుకొని తిన్నా కడుపు నిండిపోయింది కదండి. అందుకని చెప్పి ఇక కోడిగుడ్లు కూడా ఉడకబెట్టాను. ఇక కోడిగుడ్లు కూడా ఉడికినాయి. ఇక బియ్యం కూడా కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఇక సాయంత్రం పూట పని అనమాట. ఇక కూర కూడా అయిపోయింది, పక్కకు పెట్టేసాము. అయిపోయినాక అమ్మాయి హాస్టల్కి వెళ్ళే వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అమ్మాయికి ఏమేమి ఇచ్చి పంపించాను, ఎలా పంపించాను, ఏంటిది అనేది కూడా హాస్టల్కి వెళ్ళినాక అక్కడ కూడా వీడియో తీస్తాను, షేర్ చేస్తాను, మీ దాకా అయితే తీసుకొస్తానండి. ఇక అదండి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్టు దా మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చానండి. మీ సపోర్ట్ లేనిదే నేను రాలేను.
మీ సపోర్ట్ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను. ఒక చిన్న విషయం అండి, ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ చేసిద్ది. మీరు చేసే పెద్ద సపోర్ట్ నాకు అదేనండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్ళిద్దండి. అదే పెద్ద సపోర్ట్ అనమాట నాకు కదండి. మీ సపోర్ట్ వల్లే నేను ఎక్కడ దాకా వచ్చానని ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. మీరు లేనిదే నేను లేను. మీ సపోర్ట్ వల్లే ఇక అదండి. నేను అడిగిందల్లా ఒక్కటే, ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయటం వల్లే నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్ళిద్దండి. మరీ మరీ అడుగుతున్నాను, ప్లీజ్ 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 అండి. ఇక అది ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి.